గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే సత్యవేడు నియోజకవర్గం మీద పాదయాత్ర చేస్తున్న తరుణంలో ఆ రోజు ఈడున్న మండల పార్టీ అధ్యక్షులు కానీ ముఖ్య నాయకులతో ఆ రోజు ఒక మాట చెప్పడం జరిగింది. ప్రతిపక్షంలోనే కాదు, అధికారం వచ్చిన తర్వాత కూడా కార్యకర్తల యోగక్షేమాలు తెలుసుకుంటా, కార్యకర్తలను గుండెల్లో పెట్టుకుంటా, నాయకుల్ని కార్యకర్తల్ని వాళ్ళకి కావాల్సిన సముచిత స్థానం, సముచిత గౌరవం ఇచ్చే బాధ్యత తీసుకుంటారని ఆ రోజు లోకేష్ గారు మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారం అధికారంలోకి వచ్చిన తర్వాత నియోజకవర్గాల ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క కార్యకర్తల సంక్షేమం, రెండు కళ్ళగా ఆయన ముందుకెళ్తున్నారు. ఒక పక్క ఇదే నియోజకవర్గంలో 8వ తారీఖు ఉదయం 11 గంటలకి ఎల్జీ కంపెనీకి సంబంధించి ఏదైతే ఉందో 4000 కోట్ల పైచిలుకు పెట్టుబడి, 5,000 కోట్లు పెట్టుబడులకు సంబంధించి భూమి పూజ కార్యక్రమం. దానికి ముందు ఈ నియోజకవర్గంలో మొదటగా సాయంత్రం 5:30కి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ క్లస్టర్లో బాగా పనిచేసి సమర్థవంతంగా క్లస్టర్స్ను నిర్వహించి బూత్ లెవెల్లో కార్యక్రమాలు చేసిన కార్యకర్తలను గుర్తించి వాళ్ళతో సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకి సర్టిఫికెట్ కూడా ఆయన చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ యొక్క ఏదైతే వాళ్ళ కష్టం ఉందో, వాళ్ళ ప్రాంతంలో ఉన్న సమస్యలు కావచ్చు, కార్యకర్తల సమస్యలు కావచ్చు, నాయకర్తల సమస్యలు కానీ 1 to 1 కూడా మాట్లాడే కార్యక్రమం కూడా ఉంది. దాని తర్వాత కబ్ సియుబి ఏదైతే క్లస్టర్ యూనిట్ బూత్ మీటింగ్ కూడా ఇక్కడే 6:30కి ఈ మీటింగ్ అయిన తర్వాత ఆ మీటింగ్ కూడా నిర్వహించడం జరిగింది. దాని తర్వాత ప్రతి కార్యకర్తతో, ప్రతి నాయకుడితో ఆయన ఫోటో తీసుకోవడంతో పాటు వాళ్ళు ఏదైనా వ్యక్తిగత సమస్యలతో వచ్చి ఆ వినతి పత్రాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. రాత్రి ఎంత టైం అయినా కూడా ప్రతి కార్యకర్తను కలిసిన తర్వాతే ఆయన ఇక్కడ నైట్ కూడా ఇక్కడ రెస్ట్ తీసుకున్నారు. మళ్ళీ తెల్లారితో గ్రీవెన్స్ సెల్ కూడా ఉంటుంది. ప్రజలు కూడా ఏదైతే ఉందో ఉదయం ప్రజలు కూడా వచ్చి ఆయన కలిసే కార్యక్రమం కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది అన్నీ కూడా ఒకటే ఒకటి ముఖ్య ఉద్దేశం, కార్యకర్తల సంక్షేమే ధ్యేయంగా పనిచేస్తున్న పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఏ నియోజకవర్గానికి పోయినా ఫస్ట్ కార్యకర్తలతో మీటింగ్ పెడుతున్నారు, తర్వాత అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకెళ్తున్నారు. అదే విధంగా లోకేష్ గారు కూడా ఇంతకుముందే మా పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ గారు చెప్పినట్టు తిరుపతిలో కూడా మీరు చూశారు. అదేవిధంగా మచిలీపట్నం కూడా యలమంచిలి కూడా అయింది, ఉండి కాన్స్టిట్యున్సీ అయింది. ఇప్పుడు సత్యవేడు నియోజకవర్గంలో కూడా రేపు సాయంత్రం ఈ కార్యక్రమం నిర్వహించారు. అందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నారు, ఏమంటే ఎవరైతే నాయకత్వం ఉందో ఆ నాయకత్వం ఈరోజు మనం చూసాం. గతంలో జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు కూడా కలిసే పరిస్థితిలా, మంత్రులను కలిసే పరిస్థితిలా. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పక్క ముఖ్యమంత్రి గారు కార్యకర్తలు, నాయకులు ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, ఒక పక్క లోకేష్ గారు వెళ్తున్నారు, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు కానీ, మంత్రులు కానీ, ఈరోజు జిల్లా యంత్రాంగం కానీ, మా మండల పార్టీ అధ్యక్షులు కూడా ఎప్పుడు ప్రజలు అందుబాటులో ఉన్నారు. మా ముఖ్య ఉద్దేశం కార్యకర్తల సంక్షేమం కోసమే పార్టీ కట్టుబడి ఉంది, తన అనుగుణంగానే ముందుకెళ్తుంది.